ఉపాధ్యాయుడిగా ఎంతోమంది విద్యార్థులను ఉన్నత స్థానాలకు చేర్చిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ అని నల్గొండ డిఎస్పీ శివరాంరెడ్డి అన్నారు. ఉపాధ్యాయునిగా పనిచేసి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన గొప్ప వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ అని అన్నారు. నల్గొండలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థి బృందం ఆధ్వర్యంలో గురువారం గురుపూజోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థిగా ఉన్నప్పుడు సెల్ఫ్ గవర్నమెంట్ డేలో భాగంగా తాను హెడ్మాస్టర్గా వ్యవహరించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. తాను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నానని, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఈ స్థాయికి వచ్చానని అన్నారు. తమను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. అన్ని వృత్తుల కలబోతనే ఉపాధ్యాయ వృత్తి అని, ఉపాధ్యాయులను ప్రతి ఒక్కరూ గౌరవించాలని అన్నారు. దేశ నిర్మాణంలో విద్యార్థులది కీలక పాత్ర అని, అలాంటి విద్యార్థులను తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని అన్నారు. సోషల్ మీడియాలో జరిగే మోసాల గురించి విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మాదక ద్రవ్యాల వల్ల అనేక దుష్ప్రభావాలు కలగడమే కాకుండా విద్యార్థుల జీవితాలు నాశనమవుతాయని, వాటి పట్ల విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. విద్యార్థులకు ఏదైనా సమస్య ఎదురైతే డయల్ 100కు ఫోన్ చేసి తెలపాలని అన్నారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ సుధారాణితో పాటు అధ్యాపకులను, ఇతర సిబ్బందిని డిఎస్పీ శివరాంరెడ్డి చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. అనంతరం ముఖ్య అతిథి శివరాంరెడ్డిని కళాశాల ప్రిన్సిపల్తో పాటు అధ్యాపకులు, ఇతర సిబ్బంది ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పర్యావరణవేత్త Suresh Gupta, Vasavi club silver star Oruganti Karuna Paramesh, international కోఆర్డినేటర్లు గుండా రమేష్ భవానీ తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టాలి అందరూ, గట్టిగా కొడుతూనే ఉండాలి చప్పట్లు. లైఫ్లో ఎలా ఉంటే సక్సెస్ అవుతామని లెక్చరర్స్ మీద మనకి ఎంత ప్రేమ ఉంది, రెస్పెక్ట్ చూపించాలి కదా. ఈ రోజు చూస్ గిఫ్ట్ ఇదే మనం.
తర్వాత అన్నది రత్నకుమారి. రత్నకుమారి ఎక్కడుంది?
తరగతి గదిలో తలరా.
మంచి కార్యక్రమం ఈరోజు. మీరందరూ మనకు ఎవరైతే అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో కార్మికులు, కర్షకులు, అన్ని రంగాలు, అన్ని వృత్తులలో కలబోస్తే ఒక టీచర్ నా లెక్కలో శిల్పి, ఒక ముక్కలో చెప్పాలంటే శిల్పి. మనలో ఉన్నటువంటి విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు ఏదైతే ఆ జ్ఞానాన్ని సముపార్జించారో ఆ జ్ఞానాన్ని మీకు రంగరించి మీకు ఒక శిల్పిలాగా ఒక శిల్పాన్ని తయారు చేస్తారు మిమ్మల్ని. ఆ విధంగా తయారైతేనే మనం అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతాం. గురువులు నిష్కలంకులు, ఏమి కపటం లేకుండా మీకు వాళ్ళకు ఉన్నటువంటి సబ్జెక్టును చెప్తే దాన్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. రిసీవ్ చేసుకునేది మీ కెపాసిటీని బట్టి ఉంటుంది. అందరూ టీచర్లందరికీ విద్యార్థులు సమానులే. కొంతమంది ఉన్నత స్థానాలకు ఉంటారు, కొంతమంది అక్కడే ఉంటారు. అంటే నువ్వు రిసీవ్ చేసుకోలేదు, నా లెక్కలో రిసీవ్ చేసుకోలేకపోయినావు. టీచర్లు చెప్తారు, చెప్పిన దాన్ని మనము రిసీవ్ చేసుకొని మనకున్నటువంటి దాన్ని, జ్ఞానాన్ని మనం డెవలప్ చేసుకుంటే ఉన్నత స్థానాలకు ఎదుగుతాం. కాబట్టి మనందరినీ ఈ రకంగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేస్తూ టీచర్స్ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
సెప్టెంబర్ 5న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా మనందరము సార్ పుట్టినరోజుని గురుపూజోత్సవ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటాము. నల్లగొండ నడిబొడ్డులో ఉన్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో నా విద్యార్థి బృందం, నా కళాశాల సిబ్బందిని, అధ్యాపక సిబ్బందిని, అధ్యాపకేతర సిబ్బందిని అందరినీ సన్మానించడానికి పూనుకొని ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించి గురుపూజోత్సవ దినోత్సవాన్ని చాలా అందంగా చక్కగా సెలబ్రేట్ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు నల్లగొండ డిఎస్పీ కె శివరామరెడ్డి గారికి ఇలాంటి కార్యక్రమాలు మా కళాశాలకి ఎంతో చేయూతనిస్తాయని, మాకు ఎంతో ఆత్మస్థైర్యాన్ని ఇస్తాయని, మా గురువులందరికీ ఒక బూస్టర్ లాగా పనిచేస్తాయని, వాళ్ళందరూ ఇచ్చిన సందేశాలకు, వాళ్ళందరూ చేసిన సన్మానానికి మేమంతా ముగ్ధులమై మా బాధ్యతను మరింత పెంచుకుంటామని, విద్యార్థికి చేరువలో ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.